Meenakshi, వాళ్ళిద్దరి జంట ఎలా ఉంది చెప్పు.
బానే ఉంది, కానీ ఎందుకు అడుగుతున్నారు?
విశాల్ నాకు చెప్పాడు, అప్సర్ అంటే తనకు చాలా ఇష్టమని.
అప్సర అభిప్రాయం కూడా తెలుసుకోవాలి కదండి.
ఒప్పుకుంటుంది అనుకుంటా. విశాల్ నా బెస్ట్ ఫ్రెండ్, వాడి గురించి నాకు చాలా బాగా తెలుసు. మంచి అబ్బాయి, మంచి ఫ్యామిలీ కూడా.
యాక్చువల్లీ నేను ఈరోజు ఎగ్జిబిషన్కి వెళ్దాం అనుకున్నాను, నువ్వు వస్తావా?
పైన ఎండ ఎక్కువగా ఉంది కదా, బాగా ఉక్కు వస్తుంది.
యా యా.
ఏ సాత్విక్, బాగున్నావా?
బాగున్నానండి.
ఏంట్రా ఇంటికే రావడం మానేశా? ఓ, బిజినెస్లో తమరు చాలా బిజీ అయిపోయారన్నమాట, అంతేనా?
అదే అండి, కొంచెం బిజినెస్ పనుల్లో పడి రాలేకపోతున్నాను.
సరే సరే, వీలుగా ఉన్నప్పుడు ఒకసారి ఇంటికి రా, సరేనా?
వాటర్ ప్లాంట్ అంట, తొక్కలో బిజినెస్. దీన్ని దక్కించుకోవడానికే కదా ఎప్పుడు ఎదుగుతారు.
ఏమైంది? నేను తీస్తా నాకు.
హలో సాదిక్, ఎక్కడున్నావు?
నాన్న, ఆఫీస్లో.
ఓకే. ఏంట్రా ఈ మధ్య డల్గా ఉంటున్నావు? బిజినెస్ ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు.
అదేం లేదు నాన్న, ఏం లేదు.
కారులో గుర్రం ఉంది, తీసుకురా పో, ఎక్కేద్దాం. రే, లైఫ్లో ఎంత సక్సెస్ అయినా నాన్న బర్త్డే మర్చిపోకూడదురా.
నానా, ఈరోజు మీ బర్త్డే కదా? సారీ నాన్న, హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే నాన్న.
Thank you. Come on, cheers.
చా, ఈ టెన్షన్లో పడి నాన్న బర్త్డే కూడా మర్చిపోయినా.
అన్నట్టు నీ లవ్ మ్యాటర్ ఎంతవరకు వచ్చిందిరా?
అది ఇప్పుడు ఎందుకు నాన్న, వదిలేయండి, లైట్ తీసుకోండి నాన్న.
రే రేయ్, నేను నీ నాన్నన్రా, నాకు తెలుసురా అన్నీ. నేను మీ అమ్మని ప్రపోజ్ చేసినప్పుడు నన్ను రిజెక్ట్ చేసింది తెలుసా? గవర్నమెంట్ జాబ్ లేదని. ఇవన్నీ లవ్లో కామన్ రా. నువ్వు ఆనెస్ట్గా ఉన్నావు కదా, ఈరోజు కాకపోయినా రేపైనా ఆ అమ్మాయి నిన్ను అర్థం చేసుకుంటుంది. Take it easy my son, enjoy.
చూపుల్లో కలిసిన శుభవేళ ఎందుకు. హాయ్ డార్లింగ్, ఎప్పుడు ఆడియోలేనా వీడియో లేవా?
అమ్మో, పాకిస్తాన్ టెర్రరిస్టులైనా నమ్మొచ్చు కానీ అబ్బాయిల్ని నమ్మకూడదు. ఇవాళ టిఫిన్ అంటారు, రేపు డిన్నర్ అంటారు, ఎల్లుండే బ్రేకప్ అంటారు.
చిచి, నేను అలాంటోడిని కాదు. నేను శ్రీరాముడు నాటోడిని, కలర్లోనైనా క్యారెక్టర్లోనైనా.
నేను నమ్మను.
ఏంటి నమ్మవా? నేలకేసి కొడిగలను. ఎందుకు నమ్మవా? నేను నమ్మిస్తాను చూడు. పెళ్లి చూపులు, పెళ్లి శోభనము అన్ని ఒక్కసారి జరిగిపోవాలి. మా కుటుంబ సమేతంగా మీ మొత్తము, మీ కుటుంబ సమేతంగా మీరు అందరూ రెడీగా ఉండండి. ఏటా ముందైతే నీ ఆధార్ కార్డు వాట్సాప్లో పెట్టు.
సరే, వాట్సాప్ చేస్తాను.
నమ్మదా నమ్మదా, ఒక నిమిషం ఫోన్ పెట్టుకో. టెంప్ట్ అయినట్టుగా ఉంది, పెట్టింది.
ఏమండి, కాఫీ తాగండి.
తాగించొచ్చుగా.
చింత చచ్చినా పులుపు చావలేదు. ఇదిగోండి.
ఏంటి ఇంకా రాలేదు? పెట్టేసావు Aadhaar card? Thank you my darling. Mummy,
నాన్న, ఏమైంది నాన్న? చీమ కుట్టిందా, దోమ కుట్టిందా?
ప్రేమ పుట్టింది మమ్మీ, పెళ్లి చేసుకోవాలి. అమ్మ అడ్రస్ దొరికింది. కళ్యాణ మండపాలు బుక్ చేయండి, మామిడి తోరణాలు కట్టించండి, సన్నయ్య మేనమాలు పిలిపించండి. ఓల్డ్ సినిమాలో అల్లు అర్జున్కి 5 రోజులు పెళ్లి జరిగినట్టుగా నాకు కూడా అంగరంగ వైభవంగా పెళ్లి చేసి మీ పెద్దరిగా నిలబెట్టుకుంటాడు. మమ్మీ, డాడీ కళ్ళల్లో చూడు ఆనంద బాష్పాలు ఎలా కార్యత్తనియా. కొద్ది కాపీ తాగు డాడీ ఆనందంలో. తాగుడాడే తాగుడాడే, మగ మాట ఎందుకో. పెళ్లి కల వచ్చేసింది బాలా.